ఆ విరాజ్ లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు నీకేదీ జైల్లో పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చే ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం నాకు చాలా రే ఇంకో విషయం మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకలా మేము కూడా పోర్ట్ కి నువ్వు నువ్వు రాతపుడు కార్లో వచ్చేసి ఇద్దరు కలుసుకోవాలని చెప్పుకుంటూ వెళ్తావు నేను మీ ఊర్లో దించేసి నేను పోర్ట్కి వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అంతాలోచిస్తావేంటరా నువ్వు మరీ భయాస్తువురా మాకు మంగళూరు పోర్టు వరకు రాజమార్గం ఉంది నీకేం భయం లేదు రా చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదించే కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరా కలిసే ఫ్యామిలీ చెప్పిన దాన్ని బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్లోనే లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా అరే నువ్వు బీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళం చేరుకున్నాయి అన్ని చెక్ పోస్టులలో నేనే పర్సనల్ గా ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్ లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సిఐ మురళి మిస్ అయిన సురేంద్ర ఏంటో అంత మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైల నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా అనంత్ అటాక్ చేసింది ఆపడానికి కాదు చంపటానికి మంగళూరులో నాకు ఏదో దొరికేస్తాని కాదు తిరిగి వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్ లో ఆగి బయల్దేరే లోపే ఒక గ్యాంగ్తో వచ్చాడంటే వాడు డైరెక్ట్ గా నెట్వర్క్ కనెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫార్మ్ చేశాడు ఇది ఫోటో బూత్ కాదు ఫోన్ బూత్ తప్పిపోయినాడా కాదు ఏడుకొచ్చి ఫోన్ చేసినాడు రోజుకి ఎంతో మంది వస్తారు పోతారు అందరి ముఖం గుర్తు పెట్టుకుని అయ్యే పని ఆయని అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డుని చూస్తాను తప్ప ఎవరి ముఖం చూడు ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడిన నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా సరే పోయిన ఆదివారం ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి పోలీసా కాదు అయితే వచ్చ ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్కి కొట్టాలి అలా కొట్టడానికి డబ్బులు ఇస్తాను డబ్బులా డబ్బులు అనగానే ఎలా వస్తుందో చూడు ఈ ఫోన్ నంబర్ తాలూకు అడ్రస్ నోట్ చేసుకో సార్ నిజంగా మీరు పోలీస్ కాదు కదా గవర్నమెంట్ నేను ఎప్పుడు రాసి తెచ్చిచ్చిన డీటెయిల్స్ జెరాక్స్ల కోసం నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిప్పావు చివరికి ఇక్కడికి తీసుకొచ్చి హిల్స్ చూపిస్తాను విశ్వం బాబు నువ్వు రాసి తెచ్చిచ్చిన ఎంట్రీలు అన్ని అబద్ధం ఆ మనుషులు కంటైనర్లు మన హార్స్లీ హిల్స్ ఏరియాని దాటి వెళ్ళలేదు మళ్ళీ అదే మాట్లాడుతున్నావు నేను నీకు ఇచ్చిన డీటెయిల్స్ లో ఆ జెరాక్స్ లో రెండిట్లో సేమ్ టు సేమ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా ఉన్నాయి కానీ హార్స్లీ హిల్స్ కి ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్కి ముప్పై కిలోమీటర్ల తర్వాత ఉన్న గట్టు చెక్ పోస్ట్ దాటలేదు తెలివిగా వాళ్ళు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్లో రాశారు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు వరకు అన్ని ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్లో ఉన్నాయి అంటే ఒకటే రాశాడు అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలు వేశారు ఎనీవే సలీం నేను ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది ఆ రెండో నంబర్ ధర్మవరంలో పబ్లిక్ టెలిఫోన్ది ఇట్ వాస్ కాల్ షార్ట్ కాల్ అంటే అనంత నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ ప్లేన్ లో ఆగేది ధర్మవరంలోనే నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక కోర్స్ నంబర్ లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట ఇది ఒక గెస్ట్ హౌస్ లో ఉంది ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా అబౌట్ దిస్ ఖచ్చితంగా ఆదివారం మాత్రమే ఈ ఫోన్ వాడుకలో ఉంది పవర్ఫుల్ పర్సన్స్ ఇన్ ద స్టేట్ ఈ నెంబర్ అతనే వాడుతున్నాడని ఎలా కన్ఫర్మ్ చేయటం ఫోన్ ఆదివారం రోజు అది ఫోన్ లైన్ కి కనెక్ట్ చేసి వెయిట్ చేస్తే ఏదైనా ఫోన్ కాల్ వచ్చినప్పుడు టోటల్ కాల్ వాయిస్ వినొచ్చు ఇది కొంచెం కానీ చేసేద్దాం భయపడి నన్ను తిట్టమాకండి మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి పని చేసుకుంటా ఉన్నాం అయినా మీరు దేనికంత అంత భయపడుతుండారో చెప్తే నేను చూసుకుంటా నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా క్లియర్ గా విను ఆపరేషన్ మాయంని నేను పూల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్ లో వాటర్ లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజుల క్రితం గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు ఇట్స్ నాట్ యాక్సెప్టబుల్ సార్ మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అనంత నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు నా గ్యాంగ్ లో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టే బుకాయించాడు ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాట అయింది అనంత్ మీతో డైరెక్ట్ అయిపోదామని మీకు ఫోన్ చేసి ఉంటాడు అడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే యాక్సిడెంట్లో లో పోయినట్టు కాదురా ఈడియట్ ఎవరి చేతిలోనో చచ్చినట్లు ఎవరినో చంపడానికి పోయాడా ఎస్ చేతనైతే వాడెవడో కనుక్కుని వాడిని లేపి లేదా నువ్వు పరారీలో ఉండు సార్ చేసిన దానికే ఏడాది నుంచి డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పటికే అనంతో కలిపి మా గ్యాంగ్ లో ముగ్గురు గల్లంత ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా మీరు మాల్ ఎప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం మన ఒప్పందం ప్రకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క ఇప్పుడే పంపేయండి ఏంట్రా మాటలో తేడా వస్తుంది ఆ రెండిళ్ళు మాల్ టైట్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువ కమ్ముకోవచ్చు ఈ లోపు మీరెవరైనా గీత దాటితే ఒక్కొక్కరిని ఏరి ఏరి ఎన్కౌంటర్ చేసేస్తా పెట్టరా ఫోను అసలు ఈ టైంలో ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు అసలు ఈ మధ్య నాకు మైండ్ సరిగ్గా పనిచేయటం లేదు ఏంటో ఇదంతా అదంతా ప్రేమ మీకు రామ మీద ఉన్న పిచ్చి ప్రేమ రామారావు గారు లేవండి ఈ కాఫీ పైన రూమ్ లో పెట్టాను ఏంటి కొత్తగా అదే మరి కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోవచ్చు కదా లేవండి ముందు లేవండి మీరు వెళ్ళండి వెళ్ళండి